Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe Andhra special గోంగూర రొయ్యలు. ఒక్కొక్కరు ఒక్కో ప్రాసెస్ ఫాలో అవుతూ చేస్తారు. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ ఫాలో అవుతూ చేస్తే కొత్త వారు కూడా చాలా ఈజీ అండ్ టేస్టీగా గోంగూర పచ్చి రొయ్యలు ప్రిపేర్ చేయొచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్తో ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మనం చూద్దాం. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. ప్రాసెస్ చేసిన 500 గ్రామ్స్ రొయ్యలు తీసుకుని 2 టైమ్స్ వాష్ చేసి ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి half table spoon salt, half table spoon పసుపు, ఒక చెక్క నిమ్మరసం వేసి బాగా మిక్స్ చేయాలి. వీటిని ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక పావు గంట పక్కన పెట్టుకుందాము. ఇలా చేయడం వల్ల రొయ్యల నుంచి నీచు వాసన అనేది పోతుంది. ఇప్పుడు మనం ఈ కర్రీకి ఎంత గోంగూర కావాలో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు నేను తీసుకున్న గోంగూర అరచెయ్యి అంత ఉంది. అంటే నేను 10 రూపీస్ గోంగూర తీసుకున్నాను. ఇలా తీసుకున్న దాన్ని నీట్గా వాష్ చేసుకుందాము. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులోకి వేసుకుందాము. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుందాము. 5 మినిట్స్ తర్వాత రొయ్యల నుంచి వాటర్ రిలీజ్ అయ్యింది. ఈ రిలీజ్ అయిన వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే మన ప్రాన్స్ ఫ్రై అయిపోతాయి. చూసారా, వాటర్ మొత్తం డ్రై అయిపోయింది. అంటే మన ప్రాన్స్ కూడా రెడీ అయిపోయాయి. వీటిని తీసుకుని వేరొక బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు అదే బాండీలోకి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక స్టార్ ఫ్లవర్, 3 లవమొగ్గలు, 2 బిర్యానీ ఆకు వేసుకుని 2 మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక హాఫ్ కప్పు ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇందులోకి 2 పచ్చిమిర్చి ముక్కల కింద చేసుకుని కూడా వేసుకుందాము. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు టమాటా ప్యూరీ కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాము. టమాటా ప్యూరీని కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. టమాటా ప్యూరీ ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయింది. ఇందులోకి పావు table spoon salt, 1 table spoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని మసాలాలన్నీ బాగా కలిసేటట్టు ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుని 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసుకున్న ప్రాన్స్ కూడా వేసుకుని కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ పోసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి సిమ్ ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఈ కర్రీకి గోంగూర రెడీ చేసుకుందాము. వేరొక స్టవ్ మీద ఒక బాండి పెట్టి ఒక కప్పు వాటర్ వేసుకుని 1/2 table spoon salt, 1/2 table spoon కారం వేసుకుని ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న గోంగూరని ఇందులోకి వేసుకుందాము. గోంగూర అనేది చిన్న చిన్నగా ఉన్న కట్టలు 3 కట్టలు తీసుకున్నానండి. అలా అయితే పులుపు కరెక్ట్గా సరిపోతుంది మనం తీసుకున్న రొయ్యలకి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే మన రొయ్యల కర్రీకి మన గోంగూర రెడీ అయిపోతుంది. గోంగూర మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం పొటాటో స్మాషర్తో ఈ గోంగూరని బాగా మెదుపుకోవాలి. మీరు గనక ఇలా మెదుపుకోకపోతే ఆకులుగా ఉండి కర్రీ బాగోదు, టేస్ట్ కూడా బాగోదు, చూడ్డానికి బాగోదు. మన ప్రాన్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి రెడీ చేసుకున్న గోంగూరను కూడా ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. గోంగూర మనం కుక్ చేసుకున్న రొయ్యలు బాగా కలిసేటట్టు బాగా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఒక పించి ఇంగువ, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఒక మినిట్ ఫ్రై చేసుకుంటే మన తాలింపు రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం కుక్ చేసుకున్న కర్రీలోకి వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మన గోంగూర రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.